నువ్వు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అని లేఖనాల్లో రాయబడి ఉంది కదా. అఫ్ కోర్స్ నీ అత్తమామలు నిన్ను అంత మంచిగా చూసుకుని ఉండకపోవచ్చు. నువ్వు చదువుకున్న దానివి కదా, వాక్యం బాగా తెలిసిన దానివి కదా. దేవుడు నిన్ను బాగు చేయునట్లుగా దేవుని వాక్యానికి లోబడి వృద్ధాప్యంలో ఉన్న అత్తమామల పట్ల నువ్వు కనికరం చూపించు. మనుషుల పట్ల నువ్వు కనికరం చూపిస్తే దేవుడు నీ పట్ల కనికరం చూపించడం ప్రారంభిస్తాడు. దేవుడు నీ పట్ల కనికరం చూపించడం ప్రారంభిస్తాడు. వాక్యం ఏమంటుంది? దయగల వారిపై ఆయన దయ చూపిస్తాడని రాస్తుంది కదా. వృద్ధాప్యంలో ఉన్న అత్తమామల పట్ల నువ్వు దయ చూపిస్తే నీ పట్ల దేవుడు దయ చూపించడం ప్రారంభిస్తాడమ్మా. నీ ఇంటిని ఏలుబడి చేస్తున్న రోగపు దురాత్మ పారిపోతుంది. వాడు పారిపోవాలంటే ముందు దేవునికి మనం లోబడాలి. ఏమందో తెలుసా? సచ్చిన ఆ పని చేయనండి నేను, అయితే చచ్చిపోతాం మరి, అంతే. ఇంకేం చెప్పుతాను? అది పైకి అనలేదులేండి, లోపట అనుకున్నా. నేను సచ్చినా చేయనండి. ఎందుకంట నన్ను మా అత్త పెట్టిన టార్చర్ ఇంత అంతా కాదు. పెట్టలేదని నేను అంటలేదమ్మా. మన ప్రభు మనకు నేర్పింది శత్రువును కూడా ప్రేమించమని కదా, కీడు చేసిన వాడికి కూడా మేలు చేయమని కదా, కీడును కీడుతో జయించకుండా కీడును మేలుతో జయించమని ప్రభు చెప్పాడు కదా. వాక్యాన్ని పట్టుకొని దురాత్మను గద్దించు, వాడు విలవిలలాడుతూ మన ఇల్లు విడిచిపెట్టి వాడి పోవటం ప్రారంభిస్తాడు. దేవుని మాటకు లోబడి నా ఇంటిని ఏలుబడి చేస్తున్న సాతానా, యేసు నామములో నా కుటుంబాన్ని నువ్వు విడిచిపెట్టి పారిపోదువుగాక అని నువ్వు గద్దించిన తోడనే వాడు గడగడలాడుతూ నీ ఇంటిని విడిచిపెట్టి వాడు పారిపోవునుగాక.